Kiran sir, okay sir, వచ్చేయండి.
వచ్చేయండి.
అంతా ఒకటిగా రండి సార్. మేడం ముందుకు రండి సార్. మేడం
నాయుడా కొంచెం గ్యాప్ వదరా, మధ్యలోనే రా.
కెమెరా వస్తాను నేను నాయుడు అన్న.
ఏ దారం, అరే వెనక దారం, వెనక దారం.
నీ కెమెరా వస్తాను నా.
సార్ జరుపుకోండి సార్. సార్ జరుపుకోండి.
దారా బాబు కొంచెం సార్, పక్క పక్కన రండి.
అట్లే అట్లే సార్, అట్లే.
కాలు కాలిపోతాయి.
వైట్ మీద వచ్చారు సార్.
వస్తుంది మామ, మా అమ్మ మిస్ అవ్వదు, వస్తుంది.
She's there.
పద పద పద, గేట్ గేట్ గేట్, ఏ వెనక గేట్.
ఒక్క నిమిషం అండి.
ఏసై.
సార్, మీడియా అందరు ఫోటోస్.
Yeah, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I success అయింది అందుకు ఆ, మనం ఇక్కడికి వచ్చాను, ఆ, తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. And I'm really lucky, I feel really lucky to get the darshan so nicely, and I'm just happy. Thank you and really grateful for it.
ఓకేనా సార్? ఆ, మా ఆయ్ సినిమా సక్సెస్ అవ్వడం వల్ల మేము ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వెరీ హ్యాపీ అండి. మా సినిమా బాగా ఆడుతుంది బయట, వెరీ హ్యాపీ. దేవుడికి కూడా చాలా రుణపడిపోయి ఉంటాను, ఎందుకంటే ఫస్ట్ సినిమా మ్యాడ్ హిట్ అయినప్పుడు కూడా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు ఆ సినిమా హిట్కి కూడా ఇక్కడికే వచ్చాను. ఇక పైన ఏ సినిమాకైనా ఇక్కడికే వద్దాను వద్దామని మొక్కుంటున్నానండి.
Project
mad two జరుగుతుందండి. సో మ్యాడ్ టూ కూడా తొందరలో ఈ ఈ సంవత్సరం చూస్తారు మీరంతా.
director.
ఈ ఆయ్ మూవీ డైరెక్టర్ని. యాక్చువల్గా ఈ ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ అయిందండి. మేము రాయలసీమ టూర్తో మేము తిరిగి కర్నూలు, కడప, ఈ చిత్తూరు వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రోజు వచ్చాము. చాలా బాగా దర్శనం జరిగింది. ఈ సినిమా మంచి పెద్ద హిట్ అయినందుకు వెంకటేశ్వర స్వామి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మా టీం అందరం కలిపి వచ్చాము. మా చౌదరి గారు ఇప్పుడు మాట్లాడతారు. దేవుళ్ళందరికీ తిరుపతిలో నిన్న సాయంత్రం ఏ థియేటర్ సార్? పీజీ ఆ పీజీఆర్ థియేటర్కి వస్తే మా హీరో గారికి చాలా అపూర్వ స్వాగతం.
ఎస్పీ థియేటర్ అండి సార్.
చాలా ఎస్వి
మీరు అక్కడ కామెడీ చేసి ఇక్కడ కామెడీ చేసి
చాలా మంచి స్వాగతం పలికారండి. ఆయన తరపున కూడా మీ అందరికీ, మీ ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను. మా చౌదరి గారు మాట.
చౌదరి గారు.
మీ ఆయ్ సినిమాలో నేను కమెడియన్ అండి. ఏం సార్ నవ్వుతారు? ఆ, స్వామివారిని దర్శించుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆయనకు వచ్చినప్పుడల్లా ఆయన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఏంటో తెలియదు కానీ ఎక్కువసేపు ఉంచలేదు. స్వామివారిని దర్శించుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తాం. మా ఆయ్ సక్సెస్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. అందరూ మూవీ చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you అండి.